కిడ్నీ ఫెయిల్యూర్ లేదా మూత్రపిండాల వైఫల్యంలో CKD chronic kidney disease, PKD polycystic kidney disease, ADPKD, ARPKD అని రెండు రకాలు ఉంటాయి. సో ఇవి జెనెటికల్గా అంటే తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వస్తూ ఉంటాయి పిల్లలకి. ఇది ఎప్పటికీ కూడా వదలనటువంటి ఒక పెంట. సో తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకి, అక్కడ నుంచి మనవరాలకి, అక్కడ నుంచి తరతరాలకు కూడా వస్తూనే ఉంటాయి, అందులో సందేహం లేదు. కానీ పీకేడీలో ఉన్నటువంటి ప్రధాన విషయం ఏంటంటే వాళ్ళకి చాలా ఎర్లీగా ఒక 15, 14 సంవత్సరాలకే కిడ్నీ డ్యామేజ్ అవుతున్న సిమ్టమ్స్ కనిపిస్తాయి. కానీ వాళ్ళు పేషెంట్స్ అవ్వరు. వాళ్ళు పేషెంట్స్ అవ్వడానికి 35 సంవత్సరాల వయసు లేదా 40 సంవత్సరాల వయసు, 50 సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళు పేషెంట్స్ అవ్వరు. అదే సీకేడీ పేషెంట్ అనుకోండి, ఇంత లాంగ్ టర్మ్ లో వాళ్ళు చాలా సిక్ అయిపోయే అవకాశం ఉంటుంది, డయాలసిస్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళిపోయే అవకాశం. పీకేడీకి అలా ఉండదు, హోప్ ఉంటుంది. అంటే సిమ్టమ్స్ ఉండవు, కానీ కిడ్నీ డ్యామేజ్ అవుతున్న లక్షణాలు అంటే ప్రోటీన్ లీకేజ్ అవ్వడం జరుగుతుంది, క్రియాటిన్ పెరగడం అనేది జరుగుతుంది. ఇవి నెమ్మదిగా జరుగుతూ బాడీ మనకు ఒక అవకాశం ఇస్తుంది. సో మనం ఏంటి అంటే proper dietary, proper life style విధానం కనుక చేసుకుంటే కనుక ఈ 30, 40లో వచ్చేటటువంటి సిమ్టమ్స్ మనం 100 దాకా ట్రాక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది జన్యుపరంగా వచ్చింది, పుట్టుకతోనే వచ్చిన సమస్య కాబట్టి మనం డయాలసిస్కి వెళ్లకుండా, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం లేకుండా, కిడ్నీ మరింత ఫెయిల్ అయిపోకుండా, ESRD end stage renal disease stage దాకా వెళ్లకుండా ఆపుకోవడం అనేది కుదురుతుంది. సో ప్రాపర్ డైట్ అంటే కిడ్నీకి వచ్చే ఒక బినైన్ క్యాన్సర్ అని అనుకోవచ్చు దీన్ని. కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా డైటరీ విధానం, లైఫ్ స్టైల్ విధానాలతో బయటపడవచ్చు.